Hello, welcome to competitive exams library YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో December month important current affairs topic wise part 2 video అయితే చూద్దాం. మొట్టమొదటిగా సెకండ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలతో అయితే స్టార్ట్ చేద్దాం. BMW company appointed the Milan Nedeljkovic as its new CEO. మనకి BMW company తన కంపెనీ కొత్త CEO chief executive ఆఫీసర్గా మిలన్ నెడెల్ జోకోవిక్ని అయితే నియమించడం జరిగింది. Coca Cola company appointed the Henrik Brand as the CEO from 31st March 2026, succeeding the James Quincey. James Quincey స్థానంలో కోకాకోలా కంపెనీ 31 మార్చ్ 2026 నుండి హెన్రిక్ బ్రాండ్ అయితే సీఈఓగా నియమిస్తుంది. అప్పటిదాకా ఈయనైతే కొనసాగుతారు. Meta India appointed the Aman Jain as the head of public policy. Meta India Facebook సంబంధించిన పేరెంట్ కంపెనీ ఏదైతే ఉందో పబ్లిక్ పాలసీ హెడ్గా అమన్ జైన్ అయితే నియమించింది. PNB Housing Finance company appointed the Ajay Kumar Shukla as the new MD and CEO. PNB Housing Finance కొత్త ఎండి అండ్ సీఈఓగా అజయ్ కుమార్ శుక్లాని అయితే నియమించడం జరిగింది. Press Club of India elected the Sangeeta Baruah Pisharoty as the new first women president. Press Club of India తొలి మహిళా అధ్యక్షురాలుగా సంగీత బరూహ్ షిఫారోటి అయితే ఎన్నికవడం జరిగింది. BJP appointed the Bihar minister Nitin Nabin as the national working president. Bihar మంత్రి నితిన్ నబీన్ను జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా అయితే మనకి బీజేపీ నియమించడం అయితే జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ సెకండ్ వీక్లో ఇంపార్టెంట్ అవార్డ్స్ చూద్దాం. DBS Bank wins the global banker of the year 2025 by the Banker. The Banker సంస్థ ద్వారా డిబిఎస్ బ్యాంక్ ఏదైతే ఉందో 2025 global bank of the year అవార్డుని అయితే గెలుచుకుంది. Alia Bhatt honour with the Golden Globe Horizon Award at Red Sea Film Festival. Red Sea Film Festival Alia భట్కు golden globe horizon award అయితే లభించింది. Supriya Sahu wins the UNEP 2025 Champion of the Earth Award for her pioneering climate action in Tamil Nadu. తమిళనాడులోని వాతావరణ చర్యలకు మార్గదర్శకంగా నిలిచినందుకు గాను సుప్రియా సాహు గారికి UNEP యొక్క 2025 Champion of the Earth Award అయితే లభించడం జరిగింది. Las Vegas A star basketball player A'ja Wilson is Times 2025 Athletic of the Year. Las Vegas A star అయిన బాస్కెట్బాల్ క్రీడాకారునైన అజా విల్సన్ టైమ్స్ 2025 అథ్లెటిక్ ఆఫ్ the ఇయర్గా అయితే ఎంపికవడం జరిగింది. Leonardo DiCaprio named the 2025 Times Entertainer of the Year. 2025 Time Entertainer of the ఇయర్గా Leonardo డికాప్రియోని అయితే ఎన్నిక చేశారు. Next Neal Mohan named the Times 2025 CEO of the Year for shaping global digital culture. Global digital సంస్కృతిని రూపొందించడంలో కీలక పాత్ర పోషించినందుకు గాను నీల్ మోహన్ టైమ్స్ 2025 CEO of the ఇయర్గా అయితే ఎంపికయ్యారు.
Arkin Gupta earns a spot in Forbes under 30 for financial innovation. Arkin Gupta financial innovation కోసం ఫోర్బ్స్ అండర్ 30లో స్థానం అయితే సంపాదించాడు. Anant Ambani receives the Global Human Society Animal Welfare Award for funding Vantara, become the youngest and first Asian to win the honour for transformative contribution to the global wildlife conservation. ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణకు పర్యావరణాత్మకంగా సహకారాలను గౌరవం గెలుచుకున్న అతిపిన్న వయస్కుడు మరియు మొదటి ఏషియన్గా మనకి అనంత్ అంబానీ అయితే మనకి వంతారాన్ని స్థాపించినందుకు గాను గ్లోబల్ హ్యూమన్ సొసైటీ యొక్క జంతు సంక్షేమ అవార్డుని అయితే గెలుచుకున్నాడు. వంతారా అని చెప్పి యానిమల్స్ కోసం అనంత్ అంబానీ అయితే ఒక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశాడు కదా, సో దీనికి సంబంధించి అతనికి అవార్డు అయితే లభించడం జరిగింది. డిసెంబర్ 2వ వారంలో ఉన్న స్పోర్ట్స్ న్యూస్ క్రీడా వార్తలు చూద్దాం. Rohit Sharma joins the elite club with 20,000 international runs during the third ODI versus South Africa in Vizag, becoming the fourth Indian to reach the milestone after Sachin, Kohli and Dravid. దక్షిణాఫ్రికాతో వైజాగ్లో జరిగిన మూడో వన్డేలో 20,000 అంతర్జాతీయ పరుగులతో రోహిత్ శర్మ ఎలైట్ క్లబ్లో చేరాడు. సచిన్, కోహ్లీ, ద్రావిడ్ తర్వాత ఈ మైలురాయి చేరుకున్న నాలుగో భారతీయుడిగా అయితే మనకి రోహిత్ శర్మ అయితే నిలవడం జరిగింది. Yashasvi Jaiswal slam his maiden ODI century versus South Africa, joining the elite list of Indians with centuries in Test, ODI and T20. దక్షిణాఫ్రికాతో తన తొలి వన్డే సెంచరీ నమోదు చేసిన యశస్వి జైస్వాల్ టెస్టులు, వన్డేలు, T20 అంటే మూడు ఫార్మేట్లోనూ కూడా test format, ODI format, T20 format మూడు ఫార్మేట్లోనూ సెంచరీ సాధించిన భారతీయుల జాబితాలో అయితే యశస్వి జైస్వాల్ కూడా నిలవడం అయితే జరిగింది. Project Mahadeva select the 30 boys and 30 girls under 13 for 5-year football scholarship. Project Mahadeva కార్యక్రమం కింద 5 సంవత్సరాల వరకు ఫుట్బాల్ స్కాలర్షిప్లకు సంబంధించి 13 ఏళ్ల వయసు లోపల ఉన్న 30 మంది బాలురు, 30 మంది బాలికలను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. సో ప్రాజెక్ట్ మహాదేవ దేనికి సంబంధించిందని అడిగితే కనుక సో మీకు ఐడియా ఉండాలని ఉంటుంది, ఆప్షన్ బట్టి మనం ఆన్సర్ చేయాలి. Next, Lando Norris clinched the first Formula One World Championship by finishing third in 2025 Abu Dhabi Grand Prix. 2025 Abu Dhabi grand ప్రిక్స్లో మూడో స్థానంలో నిలిచి లాండో నోరిస్ తన తొలి ఫార్ములా వన్ ప్రపంచ ఛాంపియన్షిప్ని అయితే కైవసం చేసుకున్నాడు. India created history by winning the WSF Squash World Cup 2025 for the first time Hong Kong 3-0 in the final at Chennai. చెన్నైలో జరిగిన ఫైనల్లో హాంకాంగ్ని 3-0 తేడాతో ఓడించి 2025 WSF squash ప్రపంచ కప్పును తొలిసారిగా గెలుచుకోవడం ద్వారా భారతదేశం చరిత్ర సృష్టించడం జరిగింది. ఎవరిపైన గెలిచింది అంటే హాంకాంగ్ పైన అయితే గెలిచింది. India Vaibhav Suryavanshi smashed the 171 off 95 balls versus UAE in under 19 Asia Cup 2025 opener in Dubai. దుబాయ్లో జరిగిన అండర్ 19 ఏషియా కప్ 2025 ఓపెనర్లో భారత ఆటగాడు వైభవ్ సూర్యవంశీ 95 బంతుల్లోనే 171 పరుగులైతే చేశాడు.
70 feet iron statue of Lionel Messi unveiled in Kolkata. రీసెంట్గా నేను న్యూస్లో చూసే ఉంటారు కదా, కోల్కతాలో 70 అడుగుల లియోనెల్ మెస్సీ ఇనుప విగ్రహాన్ని అయితే ఆవిష్కరించడం అయితే జరిగింది. Cricket legend Yuvraj Singh and Harmanpreet Kaur received the prestigious honour on December 11 when stadium stands were named after them at the Maharaja Yadavindra Singh International Cricket Stadium, Mullanpur, New Chandigarh. Cricket legends అయిన యువరాజ్ సింగ్ అలాగే హర్మన్ప్రీత్ కౌర్ ఇద్దరికి సంబంధించి డిసెంబర్ 11న న్యూ చండీగఢ్లోని ముల్లాన్పూర్ మహారాజా యదవీంద్ర సింగ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో మనకి స్టేడియంలో స్టాండ్స్ ఉంటాయి కదా కూర్చునే దగ్గర, ఆ స్టాండ్లకు మనకి వీళ్ళిద్దరి పేర్లు పెట్టడం ద్వారా ప్రతిష్టాత్మక గౌరవాన్ని అయితే వీళ్ళిద్దరికి యువరాజ్ సింగ్, హర్మన్ప్రీత్ కౌర్కి అయితే ఇచ్చారు. FIH Men's Junior Hockey World Cup 2025 host Chennai, winner వచ్చేసరికి జర్మనీ, రన్నర్ వచ్చేసరికి స్పెయిన్. ఈ FIH పురుషుల జూనియర్ హాకీ ప్రపంచ కప్ అనేది ఎక్కడ జరిగిందంటే చెన్నైలో జరిగింది. ఎవరు గెలుచుకున్నారంటే Germany, runner Spain. Second edition of FEI Asian Equestrian Championship 2025 was held in Pattaya, Thailand from November 24 to December 7. ఇందులో థాయిలాండ్ టాప్ కంట్రీగా 7 మెడల్స్తో నిలిచింది. అందులో 3 గోల్డ్, 0 సిల్వర్, 4 బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. హాంకాంగ్ అయితే 7 మెడల్స్తో 2 సిల్వర్, 5 బ్రాంజ్ మెడల్స్తో నిలిస్తే, ఇండియా 5 మెడల్స్తో టోటల్గా ఒక గోల్డ్, 4 సిల్వర్ మెడల్ని అయితే సాధించడం జరిగింది. ఓకే, FEI Asian Equestrian Championship 2025 యొక్క రెండవ ఎడిషన్ నవంబర్ 24 నుండి 7 వరకు థాయిలాండ్లోని పటాయాలో జరిగింది. థాయిలాండ్ 7 పథకాలు సాధించింది, 3 బంగారు, మనకి 4 కాంస్య పథకాలతో అగ్రస్థానంలో నిలిస్తే, హాంకాంగ్ 7 పథకాలతో 2 వెండి, 5 కాంస్య పథకాలతో రెండో స్థానంలో నిలిచింది. భారతదేశం మొత్తం మీద 5 పథకాలు గెలుచుకుంది, ఒక బంగారు పథకం, 4 వెండి పథకాలను అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. India is set to host the inaugural Commonwealth Kho Kho Championship in March 2026. March 2026లో ప్రారంభం కాబోయే కామన్వెల్త్ ఖోఖో ప్రపంచ ఛాంపియన్షిప్కు భారతదేశం అయితే ఆతిథ్యం ఇవ్వనుంది. India GM Ramesh Babu Praggnanandhaa wins the International Chess Federation Circuit 2025. International Chess Federation Circuit 2025 విజేతగా భారత గ్రాండ్ మాస్టర్ రమేష్ బాబు ప్రజ్ఞానంద అయితే నిలిచాడు. Jasprit Bumrah created history by becoming the first Indian bowler to claim 100 wickets each in Test, ODI and T20. టెస్టులు, వన్డేలు, T20 మూడు ఫార్మేట్లను కూడా 100 వికెట్లు తీసిన తొలి భారతీయ బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా అయితే చరిత్ర సృష్టించాడు. From 9 to 28 December, South East Asia celebrated sport at a SEA Games in Thailand, Bangkok. 2025 December 9 నుండి 20 వరకు బ్యాంకాక్, థాయిలాండ్లో జరిగిన SEA గేమ్స్లో ఆగ్నేయాసియా క్రీడలను అయితే జరుపుకోవడం జరుగుతుంది.
India will host the Squash World Cup for the third consecutive time at SCAT Stadium, Chennai. చెన్నైలో ఎస్సీఏటీ స్టేడియంలో భారతదేశం వరుసగా మూడోసారి స్క్వాష్ ప్రపంచ కప్ను అయితే నిర్వహించడం అయితే జరిగింది. దీని ఇండియా విన్ అయింది, ఆల్రెడీ ఇందాక చూసాం కదా. నెక్స్ట్ డిసెంబర్ సెకండ్ వీక్లో ఉన్న ఇండిసెస్ అండ్ ర్యాంక్ సూచికలు ర్యాంకులు చూద్దాం. Time magazine selected the architect of AI as its 2025 person of the year. Okay, ఒక్కొక్క పర్సన్ మనకి 2025 ఇయర్కి పర్సన్ ఆఫ్ the ఇయర్గా టైం ప్రకటిస్తూ ఉంటుంది కదా. ఈసారి పర్టికులర్గా ఒక పర్సన్ని కాకుండా ఆర్కిటెక్ట్స్ ఆఫ్ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఆర్కిటెక్ట్స్ని అయితే పర్సన్ ఆఫ్ the ఇయర్గా ఎంపిక చేసింది. UAE passport is topping global rankings for 2025, consistently holding the number one spot on the Arton Capital Passport Index for the seventh consecutive year, and India was ranked at the 66th place. 2025 సంవత్సరానికి UAE United Arab Emirates passport global ర్యాంకింగ్లో అగ్రస్థానంలో ఉంది. వరుసగా ఏడో సంవత్సరం ఆర్టాన్ క్యాపిటల్ పాస్పోర్ట్ ఇండెక్స్లో నెంబర్ 1 స్థానాన్ని అయితే మనకి యుఏఈ నిలుపుకోవడం జరిగింది. భారతదేశం అయితే 66వ స్థానంలో ఉంది. ఇది హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ కాదు, ఆర్టాన్ క్యాపిటల్ పాస్పోర్ట్ ఇండెక్స్. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇండెక్స్లు ఉంటాయి కదా. ఈ ఆర్టాన్ క్యాపిటల్ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం యుఏఈ నెంబర్ 1 ప్లేస్లో ఉంటే ఇండియా వచ్చేసరికి 66వ స్థానంలో నిలిచింది. India ranked third in global AI index after US and China. US first place, China second ప్లేస్లో ఉంటే ఇండియా థర్డ్ ప్లేస్లో ఉంది గ్లోబల్ ఏఐ ఇండెక్స్లో. గ్లోబల్ ఏఐ ఇండెక్స్లో అమెరికా, చైనా తర్వాత భారతదేశం మూడో స్థానంలో అయితే ఉంది. డిసెంబర్ రెండో వారంలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Veteran social activist Baba Adhav passed away at the age of 95. ప్రముఖ సామాజిక కార్యకర్త బాబా అధవ్ గారు 95 ఏళ్ల వయసులో చనిపోయారు. Veteran Bengali actor Kalyan Chatterjee passed away at the age of 81. ప్రముఖ బెంగాల్ నటుడు కళ్యాణ్ చటర్జీ కూడా 81 ఏళ్ల వయసులో చనిపోయారు. Next Sophie Kinsella, the beloved author of the Shopaholic series, has passed away at the age of 55. The Shopaholic series రచయిత సోఫీ కిన్సెలా 55 ఏళ్ల వయసులో అయితే చనిపోయారు. నెక్స్ట్ డిసెంబర్ సెకండ్ వీక్లో ఉన్న బ్యాంకింగ్ కరెంట్ అఫైర్స్ బ్యాంకింగ్ వార్తలు అయితే చూద్దాం. Pradhan Mantri Jan Dhan Yojana account crossed the 2.75 lakh crore in bank deposits. ప్రధానమంత్రి జనధన్ యోజన ఖాతాల బ్యాంక్ డిపాజిట్లో 2.75 లక్షల కోట్లు అయితే మనకి నమోదవడం జరిగింది. జనధన్ యోజన అంటే తెలుసు కదా, జీరో బ్యాలెన్స్ అకౌంట్స్. మనకి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కోసం మనకి నరేంద్ర మోడీ గారు గతంలో అయితే అకౌంట్స్ అయితే మనకి స్టార్ట్ చేశారు, ప్రతి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ అందుబాటులో ఉండాలని చెప్పి. India UPI has been declare the world largest retail fast payment system by the IMF. International Monetary Fund ప్రకారం భారతదేశ యూపీఐ ప్రపంచంలోని అతిపెద్ద రీటైల్ ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్గా అయితే ఐఎంఎఫ్ అయితే ప్రకటించింది, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. RBI issued the master direction allowing the residents and non residents to trade in rupee interest rate derivatives. నివాసితులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉంటారో రూపాయి రేటు వడ్డీ రేటు ఉత్పన్నాలతో వ్యాపారం చేయడానికి అనుమతిస్తూ ఆర్బీఐ మాస్టర్ ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ట్రూ ట్రాన్స్లేషన్ కన్నా ఇంగ్లీష్లో చూసుకోండి.
సో నేను తెలుగు ఇంగ్లీష్ ఎప్పుడు కూడా రెండు ఎందుకు ఇస్తూ ఉంటాను, ఒకటే కాకుండా తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం సపరేట్గా కాకుండా అంటే కొన్ని కొన్ని ఇంగ్లీష్ అనేవి మీకు తెలుగులో చదివితే అర్థం కావు, కొన్ని కొన్ని ట్రూ ట్రాన్స్లేషన్ అనేది కరెక్ట్గా వర్కౌట్ అవ్వదు. కొన్ని కొన్ని పక్కన ఇంగ్లీష్ కూడా ఉంటే కనుక మీకు డౌట్ వచ్చినప్పుడు ఇంగ్లీష్ చూసుకుంటే, ఇంగ్లీష్లో డౌట్ వచ్చినప్పుడు తెలుగులో, ఈ విధంగా చూసుకుంటే రెండు లాంగ్వేజ్ ఉంటేనే మీకు కంఫర్ట్గా అయితే ఉంటుంది. అందుకని నేను ఎప్పుడు కూడా బైలింగ్వల్ అని ప్రొవైడ్ చేస్తూ ఉంటాను పీడిఎఫ్స్ కూడా. ఓకే, ఇదైతే గమనించండి. ఓకే, మనకి రెసిడెంట్స్ అలాగే ఎన్ఆర్ఐస్ ఉంటారు కదా, వాళ్ళకి రూపీ ఇంట్రెస్ట్ రేట్ డెరివేటివ్స్లో ట్రేడ్ చేయడానికి అయితే ఆర్బీఐ అయితే మాస్టర్ డైరెక్షన్స్ అయితే ఇష్యూ చేసింది. Your money your right campaign launch to help citizens to claim unclaimed financial assets. పౌరులు క్లెయిమ్ చేయని ఆర్థిక ఆస్తులను క్లెయిమ్ చేయడానికి సహాయపడడం కోసం మీ డబ్బు మీ హక్కు, your money your right ప్రచారాన్ని క్యాంపెయిన్ అయితే ప్రారంభించడం అయితే జరిగింది. Bank of Baroda has been awarded the best bank in India at the Bankers Bank of the Year Award 2025. The Bankers Bank of the Year Award 2025లో bank of బరోడాకు భారతదేశంలో ఉత్తమ బ్యాంక్ అవార్డు అయితే లభించింది. India UPI to become acceptable in Cambodia through NPCI ACLEDA bank partnership. NPCI ACLEDA bank భాగస్వామ్యం ద్వారా భారతదేశం యూపీఐ కంబోడియాలో ఆమోదయోగ్యంగా అయితే మారనుంది. AU Small Finance Bank gets the DFS approval to raise foreign investment limit from 49% to 74%. విదేశీ పెట్టుబడుల పరిమితిని 49% నుండి 74%కి పెంచడానికి AU Small Finance Bank DFS ఆమోదం అయితే పొందింది. డిసెంబర్ సెకండ్ వీక్లో డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. India and Malaysia launched the fifth edition of joint military exercise Harimau Shakti 2025 in Rajasthan. రాజస్థాన్లో ఐదవ ఎడిషన్లో భారత్ మలేషియా సంయుక్త సైనిక విన్యాసాలు హరిమౌ శక్తి 2025 అయితే ప్రారంభించాయి. సో హరిమౌ శక్తి అనేది ఎవరి మధ్య జరుగుతుందంటే భారత్ మరియు మలేషియా. రాజస్థాన్లో ఐదవ ఎడిషన్ అయితే మనకి రీసెంట్గా స్టార్ట్ అయింది. 10th edition of Indo Indonesia joint special force exercise Garuda Shakti took place from December 3 to 12 the special force training school in Baklo, Himachal Pradesh. Okay, మనకి గరుడ శక్తి అనేది అయితే భారత్ ఇండోనేషియా మధ్య జరిగే ఉమ్మడి ప్రత్యేక దళాల విన్యాసం యొక్క 10వ ఎడిషన్ మనకి డిసెంబర్ 3, 12 హిమాచల్ ప్రదేశ్లోని బాక్లోలో ప్రత్యేక దళాల శిక్షణ పాఠశాలలో ఈ విన్యాసం అయితే జరిగింది. గరుడ శక్తి అనేది ఇండియా మరియు ఇండోనేషియా మధ్య జరుగుతుంది. హరిమౌ శక్తి అనేది ఇండియా మరియు మలేషియా మధ్య అయితే జరుగుతుంది. India and Brazil sign the tripartite memorandum of understanding on the maintenance and life cycle support of Scorpene class submarine during Indian Navy Chief Dinesh K Tripathi visit to Brazil in December. డిసెంబర్లో భారత నావికాదళ chief admiral Dinesh K Tripathi Brazil పర్యటన సందర్భంగా స్కార్పియన్ క్లాస్ జలాంతర్గాముల నిర్వహణ మరియు జీవిత చక్ర మద్దతుపైన భారత్ బ్రెజిల్ త్రైపాక్షిక అవగాహన ఒప్పందం పైన అయితే సంతకం చేశాయి.
Indian Navy will commission its first indigenous diving support craft DSS A20 on 16th December in Kochi. భారత నావికాదళం మొట్టమొదటి స్వదేశీ డైవింగ్ సపోర్ట్ క్రాఫ్ట్ DSC A20ని December 16న కొచ్చిలో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ సెకండ్ వీక్లో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. Indian astronomers discover the Alaknanda, a spiral galaxy similar to the Milky Way, using the James Webb Space Telescope. భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలు జేమ్స్ వెబ్ అంతరిక్ష టెలిస్కోప్ను ఉపయోగించి పాలపుంతను పోలిన అలకనంద అనే స్పైరల్ గెలాక్సీని అయితే కనుగొనడం జరిగింది. 11th India International Science Festival begins on December 6th in Panchkula, Haryana under theme of Vigyan Se Samruddhi. 11వ India International Science Festival December 6న హర్యానాలోని పంచకులాలో విజ్ఞాన్ సే సమృద్ధి అనే థీమ్తో ప్రారంభమైంది. Google unveiled the project Sun Catcher to develop solar power data center in space. అంతరిక్షంలో సౌరశక్తితో పనిచేసే డేటా సెంటర్లను అభివృద్ధి చేయడానికి గూగుల్ ప్రాజెక్ట్ సన్ క్యాచర్ను అయితే ఆవిష్కరించింది. AIIMS Delhi has successfully conducted the India first dedicated clinical trial of an advanced brain stent. భారతదేశంలో మొట్టమొదటి అధునాతన బ్రెయిన్ స్టంట్ యొక్క ప్రత్యేక క్లినికల్ ట్రయల్ను ఢిల్లీ ఎయిమ్స్ అయితే విజయవంతంగా నిర్వహించింది. NASA has reported the loss of communication with MAVEN, Mars Atmosphere and Volatile Evolution, a spacecraft that has been orbiting Mars for more than 10 years. 10 సంవత్సరాలకు పైగా అంగారగ్రహం చుట్టూ తిరుగుతున్న అంతరిక్ష నౌక మావెన్ అంటే మార్స్ అట్మాస్ఫియర్ అండ్ వాలటైల్ ఎవల్యూషన్తో కమ్యూనికేషన్ కోల్పోయినట్లుగా నాసా అయితే రీసెంట్గా నివేదించడం జరిగింది. డిసెంబర్ రెండో వారంలోని ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. NASA has reported the loss of communication with MAVEN, Mars Atmosphere and Volatile Evolution, a spacecraft that has been orbiting Mars for more than 10 years. 10 సంవత్సరాలకు పైగా అంగారక గ్రహం చుట్టూ తిరుగుతున్న అంతరిక్ష నౌక మావెన్ అంటే మార్స్ అట్మాస్ఫియర్ అండ్ వాలటైల్ ఎవల్యూషన్తో కమ్యూనికేషన్ కోల్పోయినట్లు నాసా అయితే నివేదించింది. UNESCO has officially recognized Italian cuisine as intangible culture heritage, making Italy the first country to receive global recognition for its entire national cuisine. UNESCO Italian వంటకాలు అధికారికంగా ఆమూర్త సాంస్కృతిక వారసత్వం అంటే ఇంటాంజిబుల్ కల్చర్ హెరిటేజ్గా గుర్తించింది. దీంతో తమ జాతీయ వంటకాల మొత్తం ప్రపంచ గుర్తింపు పొందిన తొలి దేశంగా ఇటలీ అయితే నిలవడం జరిగింది. India and Ethiopia signed 3 MOUs during Prime Minister Narendra Modi first official visit to Addis Ababa. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అడిస్ అబాబాకు తొలి అధికారిక పర్యటన చేసిన సందర్భంగా భారత్ ఇథియోపియా మధ్య 3 అవగాహన ఒప్పందాలపైన సంతకం అయితే చేయడం జరిగింది. Brazil formally hand over the BRICS presidency to India during fourth Sherpa meeting in December. 2025 డిసెంబర్లో జరిగిన నాలుగవ షెర్పా సమావేశంలో బ్రెజిల్ అధికారికంగా బ్రిక్స్ అధ్యక్షత పదవిని భారతదేశానికి అయితే అప్పగించింది.
India Netherland have signed a memorandum of understanding to establish the Joint Trade and Investment Committee to boost bilateral trade. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంపొందించడం కోసం ఉమ్మడి వాణిజ్యము మరియు పెట్టుబడి కమిటీ ఏర్పాటుకు భారత్ మరియు నెదర్లాండ్ అవగాహన ఒప్పందంపైన సంతకం చేశాయి. United States and Jordan launched the Operation Hawkeye, carrying out air strikes over 70 ISIS targets in Syria after an attack that killed 2 US soldiers and injured others. ఇద్దరు అమెరికా సైనికులను చంపి ఇతరులను గాయపరిచిన దాడి తర్వాత యునైటెడ్ స్టేట్స్ మరియు జోర్డాన్ ఆపరేషన్ హాకీని అయితే ప్రారంభించాయి. సిరియాలో 70కి పైగా ఐసిస్ లక్ష్యాలపై వైమానిక దాడులు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఓకే, సో వీళ్ళు దాడిని చేసిన తర్వాత అమెరికా వాళ్ళు అయితే మళ్ళీ దాడి చేయడం అయితే జరిగింది. డిసెంబర్ 2వ వారంలో జాతీయ వార్తలు నేషనల్ న్యూస్ చూద్దాం. Cabinet has approved the Insurance Amendment Bill raising FDI in Indian insurance companies to 100% and introduced the major reforms to boost competition, strengthen regulation and support the vision of insurance for all by 2047. భారతదేశ బీమా కంపెనీలలో ఎఫ్డిఐను ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ 100%కి పెంచడం ద్వారా పోటీని పెంచడం, నియంత్రణ బలోపేతం చేయడం, 2047 నాటికి అందరికీ బీమా అనే దార్శనికతకు మద్దతు ఇవ్వడానికి ప్రధాన సంస్కరణలు ప్రవేశపెట్టే బీమా సవరణ బిల్లును అయితే మంత్రివర్గం ఆమోదించింది. Cabinet has cleared a bill to rename MGNREGA to Pujya Bapu Gramin Rozgar Yojana and increase the guaranteed employment from 100 to 125 days. Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme ఉంది కదా, దీనిని పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ యోజన కింద అయితే పథకాన్ని అయితే పేరు మార్చారు. ఇంపార్టెంట్ మనకిది. ఓకే, అలాగే మనకి గతంలో 100 రోజులు గ్యారంటీ డేస్ ఉండేవి కదా, దాన్ని 125 రోజులు కూడా పెంచడానికి ఒక బిల్లుని అయితే మంత్రివర్గం ఆమోదించింది. Union Cabinet approved the Census 2027 at 11,718 crore, introducing India's first digital census with new tools, caste data inclusion and large scale field deployment. కేంద్ర మంత్రివర్గం 11,718 కోట్లతో 2027 జనాభా లెక్కలకైతే ఆమోదం తెలిపింది. కొత్త సాధనాలు, కుల డేటా చేరిక, పెద్ద ఎత్తున క్షేత్ర విస్తరణతో భారతదేశం మొట్టమొదటి డిజిటల్ జనాభా లెక్కలను అయితే పరిచయం చేస్తుంది. India first indigenous hydrogen fuel cell passenger vessel begins in commercial service in Varanasi. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ హైడ్రోజన్ ఇంధన కణ ప్రయాణికుల నౌక వారణాసిలో వాణిజ్య సేవలకైతే ప్రారంభించబడింది. Indian Railway is set to roll out its first hydrogen power train, highlighting India clean energy progress and Atmanirbhar Bharat goals. భారతదేశ స్వచ్ఛ ఇంధన పురోగతి, ఆత్మనిర్భర్ భారత లక్ష్యాలను ప్రముఖంగా తెలియజేస్తూ భారత రైల్వే తొలి హైడ్రోజన్ ఆధారిత రైలును అయితే ప్రారంభించనుంది. Ghaziabad become the India most polluted city in November. 2025 నవంబర్లో గజియాబాద్ నగరం భారతదేశంలోని అత్యంత కాలుష్య నగరంగా అయితే నిలిచింది.
Union Minister Amit Shah inaugurated the Banas Dairy bio CNG and fertilizer plant in Gujarat. గుజరాత్లో బనాస్ డైరీ బయో సిఎన్జి మరియు ఎరువుల కర్మాగారాన్ని అయితే కేంద్ర మంత్రి అమిత్ షా గుజరాత్లో అయితే ప్రారంభించారు. నెక్స్ట్ డిసెంబర్ సెకండ్ వీక్లో ఉన్న సమిట్స్ అండ్ కాన్ఫరెన్స్ చూద్దాం. India will host the second WHO Global Summit on Traditional Medicine from 17th to 19th November in Delhi. 2025 December 17, 19న న్యూఢిల్లీలో జరిగిన రెండవ WHO global traditional medicine సమిట్కి అయితే భారతదేశం ఆతిథ్యం అయితే ఇవ్వనుంది. IIT Madras and India AI Mission to host Global AI Conclave in Chennai. Global AI conclave నిర్వహించాలని ఐఐటి మద్రాస్ భారతదేశం ఏఐ మిషన్ చెన్నైలో జరిపించాలని చెప్పి నిర్ణయించడం అయితే జరిగింది. డిసెంబర్ రెండో వారంలో ఉన్న రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Rajasthan achieved the 100% digitization of electoral roll under the Special Intensive Revision. Special Intensive Revision SIR కింద రాజస్థాన్ ఓటర్ల జాబితాను 100% డిజిటలైజేషన్ అయితే చేసింది. Maharashtra sets the Guinness World Record by installing the 45,911 off grid solar pumps in 30 days under the PM Kusum. PM Kusum కింద 30 రోజుల్లో 45,911 ఆఫ్ గ్రిడ్ సోలార్ పంపులను ఏర్పాటు చేయడం ద్వారా మహారాష్ట్ర గిన్నిస్ ప్రపంచ రికార్డును అయితే సృష్టించింది. Adani Group to build the 2500 crore AI driven green data center in Telangana. Adani Group తెలంగాణలో 2500 కోట్లతో ఏఐ ఆధారిత గ్రీన్ డేటా సెంటర్ను అయితే నిర్మించనుంది. Brookfield will invest $1 billion to develop Asia largest global capability center in Mumbai's Powai. ముంబైలోని పోవాలో ఏషియాలోని అతిపెద్ద గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను అభివృద్ధి చేయడానికి బ్రూక్ఫీల్డ్ సంస్థ $1 బిలియన్ పెట్టుబడిని అయితే పెట్టనుంది. Chhattisgarh Kopra Reservoir become the state first Ramsar site in 2025. 2025లో ఛత్తీస్గఢ్ కోప్రా రిజర్వాయర్ రాష్ట్రంలో మొట్టమొదటి రామ్సార్ సైట్గా అయితే నిలిచింది. India Post recently launched the Kerala first Gen Z post office extension at CMS College, Kottayam, a youth-centric tech-driven space co-created by students featuring digital services, QR codes, modern design, amenities like a work cafe, aiming to blend traditional postal service with a contemporary eco-friendly environmental for young users. India Post ఇటీవల కేరళలోని మొట్టమొదటి జెన్జీ పోస్ట్ ఆఫీస్ని అయితే ఎక్స్టెండెడ్ వర్షన్ అయితే లాంచ్ చేసింది. ఎక్స్టెన్షన్ కొట్టాయంలోని సిఎంఎస్ కళాశాలలో ప్రారంభించింది. యువత కేంద్రీకృత సాంకేతిక ఆధారిత స్థలము విద్యార్థులు కలిసి అయితే సృష్టించారు. డిజిటల్ సేవలు, క్యూఆర్ కోడ్లు, ఆధునిక డిజైన్, వర్క్ కేఫ్ వంటి సౌకర్యాలు అయితే ఇక్కడ ఉంటాయి. యువ వినియోగదారుల కోసం సమకాలీన పర్యావరణ అనుకూల వాతావరణంతో సాంప్రదాయ పోస్టల్ సేవలు మిళితం చేయడంతో లక్ష్యంగా ఈ జెన్జీ పోస్ట్ ఆఫీస్ని అయితే కేరళలో అయితే స్టార్ట్ చేశారు.
Maharashtra has partner with Microsoft to launch Maha Crimios AI, an AI-powered cybercrime investigation platform using Microsoft Azure OpenAI service developed with CyberEye and State Marvel initiative to help police process complaints faster. Okay, పోలీసుల యొక్క కంప్లైంట్ ప్రాసెస్ కానీ వాళ్ళకి కావాల్సిన వర్క్స్ అనేవి స్పీడ్గా అవడం కోసం మహారాష్ట్ర స్టేట్ మైక్రోసాఫ్ట్తో భాగస్వామ్యాన్ని కుదించుకుని మహా క్రిమియోస్ ఏఐని అయితే ప్రారంభించింది. ఇది మైక్రోసాఫ్ట్ ఏజూర్ ఓపెన్ ఏఐ సర్వీస్ను ఉపయోగించుకుని పనిచేసే సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ప్లాట్ఫామ్. ఇది సైబర్ ఐతో అభివృద్ధి చేయబడింది. ఫిర్యాదులను వేగవంతంగా ప్రాసెస్ చేయడంలో రాష్ట్ర మార్వెల్ చొరవ కూడా తీసుకుని అయితే దీన్ని అయితే డెవలప్ చేశారు. Nagaland launched the mission Punarutthan during Watershed Mahotsav 2025 to restore traditional water bodies, revive springs and strengthen watershed systems. 2025 Watershed Mahotsav సందర్భంగా సాంప్రదాయ నీటి వనరులను పునరుద్ధరించడానికి, నీటి బుగ్గలను పునరుద్ధరించడానికి, వాటర్ షెడ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి నాగాలాండ్ మిషన్ పునరుద్ధరణ అయితే ప్రారంభించింది. డిసెంబర్ రెండో వారంలో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Vijayawada to host third Krishnaveni Sangeetha Neerajanam 2025 celebrating Telugu music and Andhra Pradesh cultural heritage. విజయవాడలో 2025లో జరగనున్న మూడవ కృష్ణవేణి సంగీత నీరాజనంలో తెలుగు సంగీత సాంప్రదాయాలు, ఆంధ్రప్రదేశ్ యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని జాతీయ స్థాయిలో ఘనంగా అయితే జరుపుకోనున్నారు. Deepavali secured UNESCO intangible culture heritage status, marking the historic milestone for India. Deepavali పండగ ఏదైతే ఉందో UNESCO intangible cultural heritage అమూర్త సాంస్కృతిక వారసత్వ గుర్తింపునైతే దీపావళి పండుగ అయితే పొందడం జరిగింది. భారతదేశానికి ఇది చారిత్రాత్మక మైలురాయిని అయితే సూచిస్తుంది. డిసెంబర్ రెండో వారంలో ఉన్న ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్స్, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. 9 December international anti corruption day, అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం థీమ్ వచ్చేసరికి uniting with youth against corruption, shaping tomorrow's integrity. 9th December international day for the commemoration and dignity of victims of genocide, అంతర్జాతీయ జాతి విధ్వంస బాధితుల జ్ఞాపకార్థం జరుపుకునే దినోత్సవాన్ని 9 డిసెంబర్ని అయితే జరుపుకుంటాము. 10 డిసెంబర్ హ్యూమన్ రైట్స్ డే, మానవ హక్కుల దినోత్సవాన్ని 10 డిసెంబర్న జరుపుకుంటాం. ఈ సంవత్సరం theme human rights our everyday essentials. 11 December UNICEF foundation day, UNICEF foundation డేని 11 డిసెంబర్ని అయితే జరుపుకుంటాం. అలాగే 11 డిసెంబర్ ఇంటర్నేషనల్ మౌంటైన్ డే, అంతర్జాతీయ పర్వత దినోత్సవాన్ని కూడా 11 డిసెంబర్న జరుపుకుంటాం. ఈ సంవత్సరం theme glaciers matter for water, food and livelihoods in mountains and beyond. 12 December international day of neutrality, అంతర్జాతీయ తటస్థ దినోత్సవాన్ని 12 డిసెంబర్న జరుపుకుంటాం. అలాగే 12 December universal health coverage day, universal health coverage డేని 12 డిసెంబర్న జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి unaffordable health cost, we are sick of it.
14 December national energy conservation day, జాతీయ శక్తి పరిరక్షణ దినోత్సవాన్ని 11 డిసెంబర్ జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి సేవింగ్ ఎనర్జీ సెక్యూరింగ్ ఫ్యూచర్. ఇది డిసెంబర్ రెండో వారంలో ఉన్న topic wise important current affairs అనేవి మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. అలాగే జనవరి నుండి అక్టోబర్ దాకా లాస్ట్ 8 మంత్స్ కరెంట్ అఫైర్స్ అందుబాటులో ఉన్నాయి. జనవరి మొదటి వారంలో జనవరి నుండి డిసెంబర్ మంత్ దాకా complete year wise topic wise current affairs అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో కూడా ఫాలో అవుతూ ఉంటే మీరు ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you.